29వ వచనంలో మనం చూసాం కదా, అందువల్ల మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. హల్లెలూయా. నిశ్చలమైన రాజ్యం అంట అది చెలించు రాజ్యము కాదు. చాలా చోట్ల భూకంపాలు వస్తూ ఉన్నాయి, చాలా చోట్ల పట్టణాలు తగలబడిపోతూ ఉన్నాయి, చాలా చోట్ల నిశ్చలమైనటువంటి లేదంటే నిర్జనమైనటువంటి ప్రాంతాలుగా అయిపోతున్నాయి. ఇప్పుడు చూడండి, సొదొమ గొమొర్రా పట్టణము అసలు లేదంట. కారణం ఏంటి అంటే అది ఎంచుకున్న స్వచిత్తం, అది ఎంచుకున్న వ్యభిచారం ఏం చేసిందంటే సొదొమ గొమొర్రా పట్టణం ఒక సముద్రం కింద ఉంది ఇప్పుడు. అది ఎంత భయంకరమో చూడండి. నిర్జనమైన దేశాలుగా కొన్ని దేశాలు మారిపోతున్నాయి, భయంకరమైన దేశాలుగా కొన్ని దేశాలు మారిపోతున్నాయి. ఎందుకంటే శాపము, ఎందుకంటే పాపము, ఎందుకంటే స్వచిత్తము, వ్యభిచారము, భయంకరమైన పాపాలు ఏం చేస్తున్నాయి అంటే వారు నివసించిన ఆ దేశాన్ని కనుమరుగు చేసేస్తున్నాయి. ఈ పగటి వేళ జ్ఞాపకం చేసుకోండి. ఇలా ఖండించే బోధకులు ఉండట్లేదు కాబట్టి చాలామంది సంఘాలలో ఆత్మ సంబంధమైన విధంగా ఎదగలేకపోతున్నారు. అదేదో మొదటి నుండి వాక్యం అంటే ఇదయ్యా అని చెబితే సంఘం ఎంత సరిచేయబడేదో, సంఘం ఎంత ఎదిగేదో. వాక్యం ఉండట్లా సంఘాల్లో. ఏముండే అంటే దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులు కురిపిస్తూ ఉంటుంటే సంతోషపడిపోయి ఇంకేంటి మాకు మేలు వచ్చేసిందిలే. తీరా చూస్తే జీవితం అంత దుఃఖమే, శాపమే, భయంకరమైన నష్టాలు ఎదుర్కొంటున్నారు. ఎవరు అంటే క్రైస్తవ కుటుంబాలే. అయ్యా మాకు ఆశీర్వాదం రావట్లేదంటే ఎలా వచ్చింది చెప్పండి? లోకము నుండి బయటకు వస్తేనే వారికి ఆశీర్వాదం. ఎవరు ప్రతిష్ఠించబడిన వారు అంటే లోకము నుండి వేరుపరచబడిన వారు. ఎవరు ప్రతిష్ఠించబడిన వారు, ప్రత్యేకపరచబడిన వారు, ఏర్పరచబడిన వారు అంటే లోకాన్ని ఎవరైతే దాటుకుంటూ వస్తారో, సియోనుకి ఎవరైతే ప్రయాణం చేస్తారో వారు ప్రతిష్ఠించబడిన జనము, వారు ఆశీర్వదించబడిన జనము. అంతేగాని లోకములో ఉండేవారు కాదు. ఈనాడు చాలామంది సంఘములో ఉంటున్నారు కానీ వారు లోకంలోనే ఉంటున్నారు. ఇది చెప్పడానికి కాస్తంత బాధే అయినప్పటికీ కానీ సంఘములో ఉంటున్న వారు 100కి 90% లోకంలోనే ఉంటున్నారు. అందుకే కుటుంబాలు ఎదగట్లా, అందుకే కుటుంబాలు ఆశీర్వదించబడట్లా, కుటుంబాలు నెమ్మది కలిగి ఉండట్లేదంటే కారణం ఏంటంటే దేవుని మాట వినట్లా. నా మాట వినువాడు సురక్షితముగా ఉంటాడంట, నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా నివసించును. దేవుడు చెప్పిన జీవము కలిగిన మాట కదా అది. ఆ మాటే మనకి, ఆ మాట విని ఉపదేశాన్ని, వాక్యాన్ని అంగీకరిస్తే వారు ఎలా ఉంటారు? సురక్షితంగా ఉంటారు. కానీ ఏ కుటుంబంలో నెమ్మది ఉంటుంది చెప్పండి? ఏ హృదయంలో నెమ్మది ఉంటుంది చెప్పండి? ఎవరి జీవితంలో నెమ్మది ఉంటుంది? ఎందుకంటే మనం సరిగా యేసయ్యను ఫాలో అవ్వలేకపోతున్నాం, సరిగా యేసయ్యను వెంబడించలేకపోతున్నాం. అబ్రాహాము ఆశీర్వదించబడడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? వినాలి మీరందరూ తలలు పైకెత్తుకుని. అబ్రాహాము ఆశీర్వదించబడ్డానికి 25 సంవత్సరాలు దాటింది.
75 సంవత్సరాలు దేవుడు పిలిస్తే 25 సంవత్సరాలు తన ఆత్మీయ బ్రతుకుల్లో ఎన్నో లోపాలు ఉన్నాయండి. దేవుడు మాట్లాడాడు 17వ అధ్యాయంలో, అబ్రహాము నేను సర్వశక్తి కలిగిన దేవుడును, నీవు నా ఎదుట నిందారహితుడివై ఉండుము, అప్పుడు నీతో నేను చేసుకున్న నిబంధనను స్థిరపరుస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, పెక్కు మంది జనాంగముగా నేను చేస్తా అని చెప్పి దేవుడు అబ్రహాముతో మాట్లాడితే అప్పుడు లోపాలు సరి చేసుకుంటున్నాడు. అబద్ధపు బ్రతుకు నుండి బయటకు వచ్చేశాడు. ఎప్పుడు అబద్ధలాడుటే ఐగుప్తు అంటే ఇంకొకటి ఏంటంటే అబద్ధాలాడటం. ఐగుప్తులో ఉన్నాడు ఆయన. ఐగుప్తులో ఉన్నప్పుడు ఆ ఫరోతో తన భార్యను గురించి అంటున్నాడు, ఈమె నా సహోదరి, నా చెల్లయ్య అని అంటున్నాడు. ఐగుప్తు అంటేనే పెద్ద అబద్ధాల గుండం అది. కనుక మనము ఐగుప్తులోనూ లోక సంబంధమైన వాటిలోనూ ఉండకూడదు. అంతకుముందు అబ్రహాం వాటిలో ఉన్నాడు. అబ్రహాము కల్దీయ దేశంలో అంటే ఆ విగ్రహారాధనలో ఉన్నాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన నిబంధనలోనికి రాలా. సంఘంలో ఉన్నవారు కూడా బయటకు వస్తున్నారు కానీ నిబంధనలోనికి రావట్లా. అబ్రహాంతో దేవుడు అన్నాడు, చాలా సంవత్సరాల ఆత్మీయ జీవితం గడిపిన తర్వాత, దేవునితో ప్రయాణం చేసిన తర్వాత, బాబు నీలో నిందలున్నాయి, నీలో ఫలానా లోపాలు ఉన్నాయి, నువ్వు సరి చేసుకో. నేను ఎప్పుడో వాగ్దానం చేశా, మొదటి అప్పుడే నేను విత్తనం విత్తేవాడిని, కానీ నీలో చాలా లోపాలు ఉన్నాయి. దేవుడు ఎందుకు ఆశీర్వదించడో చెప్పనా? ఒకవేళ నీవు చెప్పిన మనవికి ప్రార్థన చేసిన దానికి దేవుడు వెంటనే జవాబు ఇచ్చేస్తే, లోపాలు సరిచేసుకోకపోతే ముందే దానికి ఫలితము ఇచ్చేసాడు అనుకో దేవుడు, దేవుడు నా ప్రార్థన ఆలకించేస్తున్నాడు కదా అంటే నేను బాగానే ఉన్నానులే, ఈ తప్పులు ఇలాగ చేయొచ్చులే, ఈ పాపం ఇలాగ చేయొచ్చులే, ఈ క్రియలు ఇలాగ చేయొచ్చులే అని చెప్పి ఇలాగే మనం పాపంలో కొనసాగుతామని, ఈ పాపంలో కొనసాగితే దేవుని దగ్గరికి వెళ్ళలేమని దేవుడు ఏం చేస్తున్నాడంటే ముందు బాగా శోధించి, బాగా రుద్ది, బాగా సానపట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే, నీవు గనక నిందారహితుడిగా నా ఎదుట ఉంటే అప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తా. అప్పుడు ఆయన సరి చేసుకొని, అప్పటికి కూడా కొన్ని కొన్ని అప్పటికి ఇంకొక లోపం ఏంటంటే, చాలా లోపాలు ఉన్నాయి అబ్రహాంలో. దైవ చిత్తము కాదు ఎవరిని పెట్టుకోవటం, ఇష్మాయిల్ ఇంట్లో పెట్టుకోవటం. అక్కడికి శారా మాట్లాడుతూనే ఉంది, అయ్యా వీడొద్దు మన ఇంట్లో, వాగ్దాన పుత్రుడిని నాశనం చేస్తున్నాడు వీడు, వాగ్దాన పుత్రుడైన ఇస్సాకుని తప్పుదారి పట్టేస్తున్నాడు, ఎగతాళి చేస్తున్నాడు, హేళన చేస్తున్నాడు, కాబట్టి వీడు ఉండకూడదయ్యా, పంపించేయ్యా అంటే అబ్రహాం కంటే బాధ కలిగింది. ఎందుకంటే అబ్రహాము కన్నాడు కదా, దాసికి కన్నాడు కాబట్టి వాడు కూడా నా కుమారుడే కదా, ఏంటయ్యా మా ఆవిడ ఇలా అంటుంది. ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, మీ ఆవిడ చెప్పిందే కరెక్ట్, మీ ఆవిడ చెప్పిందే కరెక్ట్, పంపించేసే, వాడు ఉండకూడదు.
పంపించిన తర్వాత అప్పుడు అబ్రహామును అంటే 24వ అధ్యాయంలో అబ్రహాముని అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. మనకి ఎప్పుడు ఆశీర్వాదం వచ్చింది అంటే దేవుడు శోధిస్తూ ఉంటాడు, పలానా పలానావి మీరు తొలగించుకోండి అని. అవి తొలగించుకున్న తర్వాత మనము దేవుని మీద ఆనుకునే స్వభావం వచ్చేసింది చూసారా. ఇంకా వీడు నన్ను విడిచి వెళ్ళడు, ఇంకా ఈమె నన్ను విడిచి వెళ్ళదు, ఎలా ఆశీర్వదించేసిన అడ్డదిడ్డాలుగా ఆశీర్వదించినా కానీ నన్ను మాత్రం విడిచి వెళ్ళడు అనే నిశ్చయత దేవుడికి వస్తే గనక అప్పుడు దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడండి. ఎందుకో తెలుసా? డబ్బులు దేవుని చిత్తం నుండి బయటకు తీసుకెళ్ళలేవు. అలాగే లోక అందచందాలు దేవుని చిత్తం నుండి బయటకు తీసుకెళ్ళలేవు. అందుకే అబ్రహామును బాగా 25 సంవత్సరాలు శోధించిన తర్వాత దేవుడు అప్పుడు ఆశీర్వదించాడు. బాగా శోధన పెట్టి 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 భక్తిలో సువర్ణమైపోయాడు, భక్తిలో పెద్దోడైపోయాడు, భక్తిలో గొప్పోడైపోయాడు. కాబట్టి ఇక అబ్రహాముని ఆశీర్వదించేయచ్చు అని చెప్పి దేవుడు అబ్రహాముని ఆశీర్వదించేశాడు. ఎప్పుడైతే మనము దేవుని ఎదుట సంపూర్ణులుగా కనబడతామో, ఎప్పుడైతే దేవుని ఎదుట మనము ఆయన ఎదుట ఒక లోపము లేని వారిగా కనబడతామో అప్పుడు దేవుడు అన్ని విషయాలు ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా. లేకపోతే నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించంటే దేవుడు ఆశీర్వదించడు. మనం సరి చేసుకుంటుంటే దేవుని ఆశీర్వాదాలు వస్తాయి.